అందరికీ నమస్కారం. Welcome back to my channel. మీకు తెలుసా, మనం ప్రతిరోజు పూజించే దేవుళ్ళ గురించి కొన్ని విషయాలు మనకు అస్సలు తెలియవు. అదే దేవుళ్ళ పట్ల మన భక్తిని, మన జీవితం ఎలా ప్రభావితం అవుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈరోజు మీరు తెలుసుకోబోయే విషయాలు మీ ఆత్మను స్మరిస్తాయి. మీకు తెలుసా, శివుడు తలపై గంగను పెట్టుకున్నది శిక్షించాలని కాదు, రక్షించాలనే. శివుడు తలపై గంగా ప్రవాహాన్ని ఉంచడంలో ఒక గొప్ప రహస్యం ఉంది. భూమికి వచ్చిన గంగా ప్రవాహం పరలోకానికి మానవాళికి మేలు చేసే ఉద్దేశంతో శివుడు తన జటాలలో ఆగిపోవాలని అనుకున్నాడు. ఇది శాంతి రక్షణకు సంకేతం. మీకు తెలుసా, విష్ణువు పది అవతారాల్లో చివరిది ఇప్పటికీ రాలేదు. కల్కి అవతారం అనేది చివరి అవతారం. కలియుగం ముగియబోయే సమయంలో వస్తుంది. దుర్మార్గాన్ని నిర్మూలించి ధర్మాన్ని స్థాపించేందుకు ఈ అవతారం అవతరించనుంది. మీకు తెలుసా, లలితా త్రిపుర సుందరి దేవీ రూపం కేవలం అందానికి కాదు, అది ఆత్మజ్ఞానానికి చిహ్నం. లలితా సహస్రనామంలో పేర్కొన్న ప్రతి నామం ఆమె శక్తిని వివరించే బీజాక్షరంగా ఉంటుంది. ఆమెను ధ్యానిస్తే మనసు శాంతి పొందుతుంది. మీకు తెలుసా, వరాహి అమ్మవారిని రాత్రివేళ పూజిస్తే శత్రునాశనం జరుగుతుందని చెప్పబడింది. ఆమె తంత్ర ఉపాసనకు ప్రసిద్ధి చెందింది. భక్తులు రాత్రి పన్నెండు గంటల తర్వాత దీపారాధన చేస్తే శత్రు బలహీనమవుతారు. మీకు తెలుసా, హనుమంతుడిని చూసేలోపే భూతప్రేతాలు పారిపోతాయని గ్రంథాలు చెబుతున్నాయి. ఆయన భక్తికి భయం ఉండదు. ఆయన నామస్మరణే రక్షణ కవచం లాంటిది. మీకు తెలుసా, వినాయకుని పూజించకుండా ఎటువంటి శుభకార్యం మొదలు పెట్టకూడదు. ఎందుకు? వినాయకుడు విఘ్నాలను తొలగించేవాడు. అందుకే ప్రతి శుభకార్యానికి ముందు ఆయనను ఆరాధిస్తారు. మీకు తెలుసా, శని ప్రభావాన్ని తగ్గించడానికి సుబ్రహ్మణ్యుని పూజ చాలా శక్తివంతమైంది. శని గ్రహ దోషాన్ని నివారించడానికి శనివారం రోజున సుబ్రహ్మణ్యేశ్వరుడిని పూజించడం విశేష ఫలితాలను ఇస్తుంది.
మీకు తెలుసా, శుక్రవారం లక్ష్మీదేవిని కొద్దిగా కుంకుమతో పూజిస్తే అదృష్టం పెరుగుతుందని, ఆమెను కుంకుమ కమల పుష్పాలతో పూజ చేస్తే ధన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పురాణ విశ్వాసం. మీకు తెలుసా, విద్యార్థులు సరస్వతీదేవిని ఇరవై ఒక్క రోజులు పూజిస్తే విజయం వారి పాదాల్లో ఉంటుంది. ఓం శ్రీ మహాసరస్వతియే నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపిస్తే జ్ఞానోదయం అవుతుంది. మీకు తెలుసా, ప్రతి గ్రహానికి ప్రత్యేక పూజా విధానం ఉందని? నవగ్రహాల ప్రతి ఒక్కదానికి అనుగుణంగా దేవతలు ఉన్నారు. శనిదోష నివారణకు హనుమాన్ లేదా సుబ్రహ్మణ్యుడు, రాహుకేతువులకు దుర్గాదేవి లేదా కాళీదేవి పూజలు చేస్తారు. మీకు తెలుసా, రాముడు శాంత స్వరూపం అయితే కృష్ణుడు చతురత స్వరూపం. రాముడు ధర్మానికి నిలువెత్తు రూపం, కృష్ణుడు ఆ ధర్మాన్ని కాపాడే చతుర చాతుర్యమూర్తి. ఇద్దరిలోనూ ఉన్న తత్వం భక్తికి మార్గదర్శకమై ఉంటుంది. మీకు తెలుసా, భక్తితో పూజించిన భక్తులకు దేవుళ్ళ ఆశీస్సులు తప్పకుండా లభిస్తాయి. మన భక్తిలో శక్తి ఉంటుంది. మన ప్రార్థనల్లో దేవుళ్ళ అనుగ్రహం ఉంటుంది. పూజల వెనుక ఉన్న రహస్యాలను తెలుసుకుంటే మన మనస్సు, మన మార్గం రెండూ మారుతాయి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.